తాత, మన జగన్ గారి పరిపాలన ఎలా ఉంది తాత?
అందరూ తెలిసిందే కదా. 150 మంది ఎమ్మెల్యే గెలిపించారు. పరిపాలన వదిలిపెట్టి ప్రతిపక్ష పాలన అనగదొక్కటం,
కేసులు పెట్టడం.
కేసులు పెట్టడం. ఇవాళ బాగలేదని నేను అన్నాను అనుకో, నువ్వు పేపర్లో రేపు వేస్తావు, ఎల్లుండి మా ఇంటి మీద వచ్చి పడతారు. అది జరుగుతుంది. ఇప్పుడు పరిపాలన అనేది అందరికీ లక్షల లక్షలు నెట్టమని కాదు, సాఫీగా చేసుకుంటాము. ప్రతిపక్ష పడిని గౌరవించు, గౌరవించలేకపోతే వదిలేసాయి. ఇట్లా అరాచక పరిపాలన చేశాడు. అది
బాబాయ్, ఈ ఉచిత పథకాలు పెడుతున్నారు. ఈ ఉచిత పథకాల వల్ల జనాలు ఎంతవరకు లాభం పొందారు, ఎంతవరకు నష్టపోయారు?
నేర్చుకున్నారండి, వాళ్ళు నేర్పుతున్నారు, వీళ్ళు నేర్చుకున్నారు.
ఈ ఊరి 10 మంది
ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు ఓట్ల కోసం, వీళ్ళు ఆశపడుతున్నారు. ఇప్పుడు బడి పిల్లలకు 13,000 వేశారు. ఆ 13,000తోటి బడి పిల్లలు చదువుతున్నారా? అవి లేకపోయినా చదివిస్తారు.
ఇంటికి ఎంత
కాకపోతే వాళ్ళు ఏంటంటే అది ఒక ఆశ, అట్లా చూపిస్తటం ఈ చేయటం. 13,000 లేకపోతే రైతు వ్యవసాయం చేయలేడు. సబ్సిడీలు ఎత్తేటివే దుర్మార్గం.
ఆయిల్ పెంచుకుంటూ ఇవన్నీ ఉంటుంది.
పింఛన్ అందుతుందా తాత?
పెన్షన్లు ఇస్తున్నారులేండి. అంటే వాళ్ళలో కూడా కొన్ని ఇవ్వదని ఇవ్వడు.
జనాలు మరి మాకు కొంతమంది పింఛన్లు అందట్లేదు, అవి ఎమ్మటి తీసేశారు అంటున్నారు.
అందని వాళ్ళు కొంతమంది తీసేసినవి ఉన్నాయి. అది మామూలుగా పల్లెటూళ్ళలో వర్గ పోరాటాలు ఉంటాయిగా. అది రేపు వాళ్ళు వచ్చినాడు వాళ్ళు ఎత్తడు. అది
తాత, మన జగన్ గారు 175 175 నేనే గెలుస్తా, రేపు నేనే మళ్ళీ సీఎం అవుతా అంటున్నారు.
అది రాజకీయంలో ఆ మాట అనకపోతే ఓట్లు గంట ఓడిపోయేవాడు కూడా ఆ మాట అంటాడు. అది ప్రజల్లో అసంతృప్తి వచ్చింది జగన్ పరిపాలన మీద.
ఎన్ని
అది దానివల్ల పాత 67 సంపాదించుకుంటే గొప్పతనం ఆయన. అది
తాత, ఇప్పుడు మన జనసేన tdp కూటమిలో వెళ్తుంది తాత. ఈ కూటమి గెలుస్తుంది అంటారా, లేదంటే మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తుంది అంటారా?
కూటమి గెలుస్తుంది, కూటమి గెలుస్తుంది.
100% కూటమి గెలుస్తుంది. ఎందుకని తాత అట్లా? మన జగన్ గారు 100%లో 99% నేను చేశాను అంటున్నారు
అని అనటమేనండి. అవి స్టేజీలలో చెప్పే అన్ని అబద్ధాలు చెప్తున్నాడు జగను. కింద చూసేదా అడిగేవాడు లేడు, అడిగితే వాడు బతకడు. అది మీరు కూడా చూస్తున్నారుగా,
అదే.
నంద్యాల మీటింగ్ అయిపోయింది.
ఏ మీటింగ్లో చెప్పిన అబద్ధాలు తప్ప ఒరిజినల్గా చెప్పడు. అప్పులు తెచ్చేదే దొంగతనంగా అప్పులు తెస్తుంటే తెచ్చిన అప్పులు చెప్తున్నాడు అశాంతం.
తాత, మద్యపాన నిషేధం చేస్తా అన్నారు. ఇప్పుడు మన ఏపీలో ఎంతవరకు మద్యపాన నిషేధమైంది?
ఏడైంది?
ఏ నిషేధం అనేది పెంచేశారు, ఎక్కువ చేశారు.
50 రూపాయలు 200 అమ్ముతున్నారు.
ఈ చీపు లిక్కర్లు వాళ్ళ సొంతాన్ని పెట్టి ఎక్కువ చేశారు. దానివల్ల జనానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి వచ్చినాయి.
కాలేజీలు కూడా పాడైపోయి చచ్చిపోతారు.
పోయిన tdp ప్రభుత్వంలో ఎంత ఉన్నాయి బాబాయ్ మద్యపాన రేట్లు?
అప్పటికి ఇప్పటికి 150 రూపాయలు ఒక సీసాకి తేడా ఉంది.
అప్పుడు ఇప్పటికి
అప్పటికి ఇప్పటికి
150 రూపాయలు.
ఉహు.
150 రూపాయలు తేడా ఉంది. క్వాలిటీ లేదు మళ్ళీ,
ఉమ్.
అది క్వాలిటీ లేదు మందు.
అదే సరుకులో క్వాలిటీ లేదు.
ఉమ్.
సరే, దాని మీద అది ఒక గవర్నమెంట్ సంపాదించుకుంటున్నారు.
ఉమ్.
అది
తాత, అస్తవ్యస్తంగా తయారైన రోడ్ల పైన మీ అభిప్రాయం ఏంటి?
రోడ్లు అనేది ఎక్కడా వేయలేదండి.
ఉమ్.
అక్కడేలే మట్టి ఆడ.
ఇప్పుడు ఆ తెలుగుదేశం గవర్నమెంట్లో వేసిన రోడ్లు తప్ప ఎక్కడా రోడ్లు వేయలే.
ఉమ్.
ఆ అభివృద్ధి అనేది ఎంతసేపు ఉన్నా బటన్ నొక్కే పనిలో ఉన్నాడు.
ఉమ్.
ఆ బటన్లు ఎంత మటుకు పనిచేసేది, దాని గుండా పెద్ద ఇది లేదు.
ఉమ్. అయ్యో.
రైతుకు 9,000 వేస్తుంది ఆయన, ఒక 6,000 మోడీ ప్రభుత్వం వేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ మొత్తం నాయనని చెప్పుకుంటున్నాడు, అంతే కదా.
అది రైట్.
బియ్యం కూడా మోడీ బియ్యం ఇస్తుంది.
ఇప్పుడు
బియ్యం ఇట్లా కేంద్రం
ఉమ్.
ప్రతి దాంట్లో ఇవాళ
ఉమ్.
ఏడు ఏడు ఎత్తారు, ఏడు
ఇప్పుడు పెట్టారు. మోడీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఇప్పుడు ఇస్తున్నాడు టీవీల్లో.
ఉమ్.
ఇప్పుడు దాకా ఈ ప్రచారం వాళ్ళు చేసుకోవాలా?
ఉమ్.
జగన్ నమ్ముకున్నాడు ఇప్పుడు దాకా ఆయన. అన్నీ కేంద్ర గవర్నమెంట్ ఇచ్చింది ఏమి లేదు, అన్నీ నేనేనంటున్నాడు.
ఉమ్.
అది
తాత, జనాలు ఈ పెట్రోల్ రేట్లు కానీ నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ పెరిగిపోతున్నాయి అంటే ఈ వైసీపీ నాయకులు మాకు సంబంధం లేదు, అంతా కేంద్రందే అంటున్నారు.
ఎందుకనండి, ఇప్పుడు వాళ్ళు పెంచేది వాళ్ళు పెంచారు, నీ రేటు నీకుందిగా, నువ్వు మళ్ళీ ఇంకా 3 రేట్లు 2 వాడు ఒకసారి పెంచితే 3 సార్లు నువ్వు పెంచుతున్నావు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఆర్టీసీ ఎన్నిసార్లు వచ్చింది ఇప్పటికి పెంచాడు?
3 సార్లు పెంచారు.
ఉమ్.
ఇప్పటికి ఎన్నిసార్లు పెంచాడు జగన్ పరిపాలన వచ్చిన తర్వాత?
కరెంటు బిల్లు 3 సార్లు పెంచారు. 4 సార్లు కరెంటు బిల్లు
అది వాళ్ళు చెప్పిందేనా, కేంద్రం చెప్పిందేనా?
ఉమ్.
ఈ కరెంటు బిల్లులు మాకు 80 రూపాయలు కరెంటు బిల్లు మాది, ఇవాళ 380 కడుతున్నా.
ఉమ్.
మరి ఎంత పెరిగింది?
280 అయింది.
ప్రతి ఒక్కడికి అదే.
నేను నెలకు అప్పుడు 100 కడితే ఇప్పుడు 1000 రూపాయలు వస్తుంటాయి.
అసలు ఎంత రేటు, అది యూనిట్కి ఎంత, ఎన్ని యూనిట్, అవి మిషన్లా ఏ తిరుగుతూ ఉండే వచ్చినట్లు. అది.